సభా సరస్వతికి వందనం. యాక్చువల్గా కోలాటం నేర్చుకోవాలి అని అంటే చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము, గురువు కావాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలని. కానీ అందరూ అది భగవంతుని ఆశీర్వాదం అన్నట్టు మరి ఆ భగవంతుడు అలా పెట్టబడ్డారు నిజమండి. ఇది మనకు అతి సన్నిధిలోనే అవకాశం వచ్చింది. అయితే నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను, మీరు ఎవరు ఫస్ట్ చెప్తారు వాళ్ళకి. అంటే ఒక ప్రసిద్ధ తత్వవేత్త ఉన్నాడండి. ఆయన పేరు మీకు తెలిసి ఉండొచ్చు, సోక్రటీస్. ఆయన శిష్యులకి చాలా మంచి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. అవి మనకు మంచిగానే కనబడతాయి, కానీ ప్రభుత్వం వాడికి ఏమైందంటే అప్పుడు ఆ దేశంలో, అరే ఇతని యువత నాశనం చేస్తున్నాడు అని చెప్పి అతనికి మరణశిక్ష విధించేశారు. ఆయనకి ఎందరో అభిమానులు ఉన్నారు, కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే అతనికి మరణశిక్ష విధించారు. ఆయన జైల్లో వేశారు. ఇంకా ఆయన జైల్లో వేసినప్పుడు ఆయన ఎలా ఉన్నారంటే యాక్చువల్ యాజ్ మనం ఇంట్లో ఎలా ఉంటామో అలానే ఉన్నారు, నవ్వుతూ మాట్లాడుతూ చేస్తూ. అంటే ఆయన చూడడానికి చాలా మంది వచ్చేవారు, అరే మా వల్ల మీకు ఇలా జరిగిందే అని బాధపడేవారు. వాళ్ళు ఎంత బాధపడినా ఏం చేసినా కూడా ఆయన చాలా సరదాగా చాలా మాట్లాడుతూ చాలా బాగా ఉండేవాడు. ఇంకా ఆయనకు మరణశిక్ష విధించే సమయం వచ్చేసింది. ఇంకా 2 గంటలు మాత్రమే ఉంది. ఎంతో మంది ఆయన కలుసుకొని బాధపడ్డారు, కానీ ఆయనలో ఒక్క చలనం కూడా లేదు, అరే నేను చనిపోతున్నటువంటి ఫీలింగ్ కూడా లేదనమాట. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయన కిటికీలోంచి బయటకు చూస్తే ఒక బిచ్చగాడు, ఇది విదేశాల్లోదండి, మన దేశంలో కాదు, లైర్ అనే వాయిద్యం వాయించుకుంటూ కూర్చున్నాడంట. అది చూస్తానే ఆయనకి ఏదో ఆలోచన వచ్చింది. ఈ జైలర్ కాడికి పోయి నాకు చిన్న హెల్ప్ చేయగలరా అని అడిగాడు. చెప్పండి. ఆ జైలర్ కూడా ఆయన అంటే ఇష్టమే. ఏం చేయాలో చెప్పండి, మీరు నోరు తెరిచి అడిగారంటే అది ఆ బిచ్చగాడు ఉన్నాడు కదా, ఆయన లోపలికి తీసుకురాగలరా? ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొస్తూనే ఆయన ఆ బిచ్చగాడిని ఒకటి అడిగాడట, నాకు ఆ వాయిద్యం నేర్పించండి, నాకు ఆ పాట పాడేది నేర్పించండి అని అడిగాడు. నేను అన్నాడు, సరే ఆయన అడుగుతున్నాడు కదా నేర్పిద్దామనేసి నేర్పించాడు. కొద్దిసేపు ఆయన చెప్తుంటే నేర్చుకున్నాడట. ఒక గంట గడిచేసరికి ఈయన ఆయన అవసరం లేకుండానే ఆ వాయిద్యం వాయిస్తూ ఆ పాట కూడా పాడేశాడు స్వతహాగా. ఆయన చాలా సంతోషం వేసిందట. అప్పుడు చుట్టూ ఉన్న శిష్యులంతా ఉన్నారు, వచ్చి ఏంటి మీరు ఇంకో గంటలో చనిపోతారు, మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగితే ఆయన చెప్పాడంట, జీవితం అంటే ఏంటి నేర్చుకోవడం. నాకు ఇంకా ఒక గంట మిగిలింది, నాకున్న 2 గంటలు ఒక గంట నేర్చుకున్నాను. ఈరోజు నేను చనిపోతాను, రేపు మీరు ప్రతి ఒక్కరు చనిపోవాల్సిన వాళ్ళే. కానీ మనకున్న ప్రతి క్షణము విలువైనది. ఆ క్షణాన్ని ఉపయోగించి మనం నేర్చుకుంటూ వెళ్ళిపోయామంటే ఉన్నత శిఖరాలకు వెళ్తారు, ఎన్నెన్నో సాధిస్తారు. అంతేకాని ఎప్పుడో వచ్చే మృత్యువును ఆలోచిస్తూ మనం ఆగిపోకూడదు. మరి ఈరోజు మా మహిళలంతా ఎందుకు చెప్పారంటే ఇంత పెద్ద పెద్ద ఒకరు 40లో ఉన్నారు, ఒకరు 20లో ఉన్నారు, ఒకరు చిన్న పిల్లలు కూడా వచ్చారు, ఒకరు 50లో ఉన్నారు. కానీ అందరూ కూడా ఎక్కడ ఆగిపోకుండా మరి ఈ రోజంతా గ్రూప్ అయ్యేసి వచ్చారంటే మీ అందరికీ కూడా శతకోటి వందనం చెప్తున్నాను. ఒకసారి గట్టిగా క్లాప్స్ మా వాళ్ళందరూ. మరి మనం అడగగానే ఈ గుడికి సంబంధించినటువంటి ఈఓ గారు రామచంద్ర ఆచార్య సారు, మేము మహిళలంతా కోలాటం నేర్చుకోవాలి అంటేనే మాకు ఇది అవకాశం ఇచ్చారు ఇక్కడ చేసుకోవడానికి. కాబట్టి వారికి కూడా సభాముఖంగా కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ వేదిక పెద్దలందరూ కూడా thanks చెప్తున్నాను. Thank you very much.